సార్ నమస్తే, మీ పేరండి?
శ్రీనివాసరావు అండి, బిజినెస్ చేసుకుంటారు.
సార్ ఏం చేస్తారు? Okay, business. సరే అండి, మరి ఈ రోజున తిరుమల తిరుపతి దేవస్థానంలో కల్తీ నెయ్యి లడ్డు వ్యవహారం చూస్తూ ఉన్నాము. మరి ఈ రోజున సిట్ విచారణ జరిపించి వాళ్ళు కూడా ఒక నివేదిక ఇచ్చారు. ఖచ్చితంగా దానిలో కల్తీ జరిగిందని చెప్పి ఒక నివేదిక ఇచ్చారు హైకోర్టు, సుప్రీంకోర్టుకి. అసలు ఎలా చూడొచ్చండి అసలు ఆ హిందూ సంప్రదాయం పట్ల అసలు రాజకీయ నాయకులకి ఎలాంటి గౌరవం ఉందనుకోవచ్చు అసలు?
హిందూ సాంప్రదాయ ప్రకారం మరి పెద్దిరెడ్డి మన చైర్మన్ వైవి సుబ్బారెడ్డి గారు వీళ్ళు వాళ్ళ ఫ్యామిలీ తరపున ప్రమాణాలు కూడా చేశారండి, కల్తీ ఏం జరగలేదని. కానీ ఈరోజు సిట్టు సిబిఐ దర్యాప్తు ప్రకారం కోర్టులో ఛార్జ్షీట్లు కూడా ఫైల్ చేశారు. మరి ఇప్పుడు ఏమంటారో మరి తెలియదు.
అంటే గతంలో కూడా అసలు మేము ఎలాంటి కల్తీ జరగలేదు, అసలు మేము కల్తీకి చేయలేము, మాకు దేవస్థానం మీద చాలా గౌరవం ఉందని చెప్పి వాళ్ళు వాళ్ళు మాట్లాడారు. మరి ఈ రోజున కొన్ని లక్షలకి అసలు దానిలో కో దోచుకున్నారు, అసలు కొన్ని లా కొన్ని కోట్ల లడ్డూలు తయారు చేశారని చెప్పి కూడా ఒక నివేదిక వచ్చింది. ఎలా చూడొచ్చు అంటారు?
దీన్ని ప్రభుత్వమే మరి ఛేదించే ప్రభుత్వం కోర్టులు ఛేదిస్తాయని ఈ వ్యవహారాన్ని అనుకుంటున్నాం. అతి త్వరలో న్యాయం జరిగిద్ది ప్రజలకి, మరి హిందూ ధర్మం పట్ల అందరికీ సందేశాన్ని ఇస్తారని చెప్పి అనుకుంటున్నా. ఆరు లక్షల లీటర్లతోటి రసాయనాలు కలిపి ఇరవై కోట్ల లడ్డూలు తయారు చేసి మరి ప్రజలకి ప్రసాదం కింద అందజేశారు. మరి దీని గురించి కోర్టులు ఏమైనా నిర్ణయం తీసుకుంటాయో ఆలోచించాలి.
అంటే పక్కన వైసీపీ నాయకులందరూ మాట్లాడుతూ అసలు తిరుమల తిరుపతి దేవస్థానం భ్రష్టు పట్టించింది చంద్రబాబు, అసలు మాకు దేవస్థానం మీద చాలా నమ్మకం ఉంది, అసలు మేము ఎలాంటి తప్పులు చేయలేదని చెప్పి మాట్లాడుతున్నారు మరి వాళ్ళు.
ఈరోజు కోర్టులు మరి వైసీపీ తప్పు అంటారు, తెలుగుదేశంది తప్పు అంటారో ప్రజలకే అవగాహన వచ్చింది. ఈ దేవస్థానాల గురించి హిందూ ధర్మం ప్రకారం ప్రజల ఆలోచన శక్తితో ఉన్నారు, వాళ్ళే తీర్మానం చేస్తారు. ఈసారి
సార్ మరి ఓవరాల్గా పంతొమ్మిది నెలల కాలం పూర్తయింది, అసలు ఎలా ఉంది సార్ పరిపాలన ఎలా ఉంది?
పరిపాలన అయితే కొద్దిగా బెటర్గానే ఉందండి. ఇది గత ప్రభుత్వం కన్నా ఈ ప్రభుత్వం కొద్దిగా బెటర్గానే ఉంది. హామీలు అమలు చేస్తున్నారు, సూపర్ సిక్స్ హామీలు కానీ ఇంకా ఒక్క హామీ మిగిలిపోయింది ఆడబిడ్డ అనేది, అదొక్కటి కూడా కంప్లీట్ చేస్తే వీళ్ళు సూపర్ సిక్స్ కంప్లీట్ చేసినట్టే.
అంటే వాళ్ళు మాట్లాడుతున్నారు అసలు పథకాలన్నీ క్రమం తప్పకుండా అమలు చేసిన ప్రభుత్వం మాది, టైం టు టైం ఇచ్చిన ప్రభుత్వం మాది, అసలు చంద్రబాబు ఏదైతే హామీలు ఇచ్చాడో మొత్తం మోసపూరిత హామీలు, మో ప్రజల్ని ఎలా మోసం చేయాలో చంద్రబాబును చూసి నేర్చుకోవచ్చు అని చెప్పి కూడా వైసీపీ నాయకులందరూ మాట్లాడుతున్నారు. మరి ఎలా చూడొచ్చు అంటారు మరి?
వైసీపీ నేతలు చే కొంతమందికి ఇప్పుడు తల్లికి వందనం ఉంది, అది టైం తప్పించేశారు, రెండు సంవత్సరాలు మిగిల్చుకున్నారు అమ్మఒడి.
అమ్మఒడండి.
నెక్స్ట్ ఫీజు రియంబర్స్మెంట్ వేయలేదు పిల్లలకి. కొంతమంది ఇవాళకి సర్టిఫికెట్లు కాలేజీల్లో ఉన్నాయి, మా పరిస్థితి ఏంటని అడుగుతున్నారు ఇప్పుడు ప్రభుత్వాన్ని. మన పేపర్లో చదువుతూనే ఉన్నాం రోజు వీటి గురించి. వీరు కూడా రిలీజ్ చేస్తామంటున్నారు, ఫండ్ కోసం ఎదురు చూస్తున్నారు.
అంటే అసలు ప్రజల్ని పట్టించుకోవట్లేదు కదా సార్ ఈ లోకేష్ గారు కానీ చంద్రబాబు కానీ పవన్ కానీ అసలు ప్రజల్ని పట్టించుకోవట్లేదు, అసలు మోసం చేస్తున్నారు ప్రజలు అంటా ఉన్నారు. మరి
ప్రజలను మోసం చేయడం అంటే వీళ్ళ దగ్గర ఫండ్స్ లేవు కాబట్టి ఏదో రకంగా ముందు ప్రాజెక్టులు, రాజధాని అమరావతిని పూర్తి చేసే కంకణంతో ఉన్నారు. మిగిలినవి వాళ్ళకి ఒకటో తారీఖు పింఛన్లు టెన్షన్గా ఇస్తున్నారు. ఒకటో తారీఖు ఏదైనా ఆదివారం సెలవు రోజు వస్తే ముందు రోజే పింఛన్లు ఇచ్చి జనాభాకి మేము మీకు పెంచిన పింఛన్ వారా ఇస్తున్నామని చెప్పేసి జనాల్లో ఒక అభివృద్ధి కార్యక్రమం కనపరిచారు. నెక్స్ట్ ఈ సంవత్సరంలోపే పోలవరం కానీ అమరావతి కానీ పూర్తి చేస్తామని అన్న చంద్రబాబు గారు అంటున్నారు. లోకేష్ కూడా కొన్ని కంపెనీ IT కంపెనీలను కానీ వీటిని విశాఖపట్నం తీసుకొచ్చి నిరుద్యోగ భృతి లేకుండా ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని అంటున్నారు.
అంటే అసలు యువతని కూడా మోసం చేస్తూ ఉంది. గతంలో దావోస్ వెళ్ళారు, కంపెనీస్ ఏం తీసుకురాలేదు. ఇప్పుడు కూడా అదే విధంగా తండ్రి కొడుకులు ఇద్దరు దావోస్ వెళ్ళారు. వాళ్ళు ఎంజాయ్ చేయడానికే తప్ప యువత గురించి ఆలోచించే తత్వం అసలు తండ్రి కొడుకులు ఇద్దరికి లేదని చెప్పి మాట్లాడుతున్నారు. మా ప్రభుత్వ హయాంలోనే ప్రతి సంవత్సరం యువతకు కావాల్సిన జాబ్ క్యాలెండర్స్ కానీ లేదా యువతకి ఎలా చదువుకున్న వాళ్ళకి ఎలాంటి జాబ్స్ కావాలో అవి మొత్తం కల్పించిన ప్రభుత్వం మాది అంటా ఉన్నారు సార్. మరి ఏం చెప్తారు మరి?
వీళ్ళు కూటమి ప్రభుత్వం గద్దెనెక్కిన వెంటనే మొదటి సంతకం డిఎస్సి మెగా డిఎస్సి మీద చేశారు. అట్లాగే పదిహేను వేల తొమ్మిది వందల చిల్లర పోస్టులు టీచర్లకు కల్పించారు. ఈ IT కంపెనీలను తీసుకొచ్చి విశాఖపట్నంలో మరి నిరుద్యోగ యువతకి ఉద్యోగాలు ఇస్తామని చెప్పేసి నిరుద్యోగ యువతకి పని కల్పించినట్లయితే సమాజం బాగుంటుంది, రాష్ట్రం బాగుంటుంది, దేశం కూడా బాగుంటుందని దేశానికి తెలుగు రాష్ట్రాల నుంచే అత్యధిక ప్రాధాన్యం ఇస్తున్నారు.
సార్ మరి ఏదైతే గణతంత్ర దినోత్సవ వేడుకల్లో ప్రతి సామాన్యుడు గర్వించదగ్గ విషయం మరి జెండా వందనం, జెండా దగ్గర ప్రతి మనిషి నుంచి ఉన్న వ్యక్తి మరి జెండా వందనం చేస్తారు. మరి గత ప్రభుత్వ పాలకులు జగన్మోహన్ రెడ్డి గారు మరి గణతంత్ర దినోత్సవ వేడుకల్లో సోషల్ మీడియా వేదికగా కూడా కానీ లేదా బహిరంగ ప్రదేశాల్లో జెండా వందనం ఎగరేయటం కానీ అసలు మనం ఎక్కడ చూ అసలు చూసారా సార్ మీరు?
ఈ ఈ ఈరోజు మొన్న జరిగిన గణతంత్ర దినోత్సవ వేడుకల్లో రాజధాని అమరావతిలో రైతులతో భూములు ఇచ్చిన రైతులతో పాటు ప్రభుత్వ అధికారులు అందరూ గర్వంగా గణతంత్ర దినోత్సవ వేడుకలు జరిపారు. గత ప్రభుత్వం వాళ్ళకు అవకాశం ఉన్న రాజధానిలో జరపడానికి ఇంకా మూడు ముక్కలు ఆటలాడి రాజధానిని అవహేళన చేశారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం కేంద్రం పార్లమెంటులో ప్రవేశపెట్టి ఆంధ్ర రాష్ట్రానికి అమరావతి రాజధాని అని గెజిట్ తేవాల్సిందిగా కోరుతున్నారు.
అంటే సార్ మరి జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకని ఇటు దైవభక్తి మీద కానీ లేదా ఇటు స్వాతంత్ర దాని మీద కానీ అసలు జగన్మోహన్ రెడ్డికి ఏమన్నా ఉందంటారా, గౌరవం ఉందంటారా?
జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఆర్థికపరమైన అంశాలలో అంతగా ఇది లేదు. వ్యాపార తత్వం మనస్తత్వం అవుతుంది. ఈ చంద్రబాబు నాయుడిది సంక్షేమం అభివృద్ధి రెండు జోడెద్దులాగా పరిగెత్తించుకుంటా ఒక్కొక్కటి పూర్తి చేస్తున్నారు. మ్యాక్సిమం ఈ వాళ్ళ తల్లికి వందనం కానీ, ప్రతి నెల ఒకటో తారీఖు పింఛన్లు, గవర్నమెంట్ ఉద్యోగస్తులకు జీతం, వీటికి ఎటువంటి ఆపకుండా అమలు పరుస్తున్నారు. మరియు ఈ ఆడబిడ్డ నిధి కూడా కల్పించినట్టయితే, నిరుద్యోగ యువతకి ఉద్యోగాలు వచ్చేటట్టు చేసినట్లయితే ఈ ప్రభుత్వం సంపూర్ణంగా విజయవంతమైందని అనుకోవచ్చు.
మరి జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేస్తా అంటున్నారు. మరి మరి పాదయాత్ర చేస్తే ప్రజలు మళ్ళీ ఆదరించి ఏమైనా గెలిపించే ఛాన్స్ ఉందంటారు సార్? మరి
గత ప్రభుత్వం చూశారు కాబట్టి, జగన్మోహన్ రెడ్డి గారి గత అధ్యక్షతన గత ప్రభుత్వం చూశారు కాబట్టి ఈసారి నమ్మే పరిస్థితులు లేరు. తెలుగువారి అమాయకులు కాదు వీళ్ళు. ఆయన చేసిన దాన్ని ప్రతి అడుగున గుర్తుంచుకొని ఎలక్షన్ టైంలో ఓటు పోలింగ్ స్టేషన్కి వెళ్ళే టైంకి అతని మీద నుంచి మనసు చంద్రబాబు మీదకి మరలి అభివృద్ధి పదం వైపే నడిచిద్ది పైన.
అంటే ఇంకా మాట్లాడుతున్నారు అసలు ప్రజలు నన్నే గెలిపించడానికి సిద్ధంగా ఉన్నారు. అసలు చంద్రబాబుని మోసం అంటే చంద్రబాబు చెప్పిన హామీలు నెరవేర్చట్లేదు కాబట్టి గతంలో జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడే ఈ నెల ఒక పథకం అమలు అయ్యేది, ఇంకో నెల తర్వాత వచ్చే నెల ఇంకో బటన్ నొక్కేవాడు జగన్మోహన్ రెడ్డి. అలా వేచి ప్రతి నెల ఏదో ఒక పథకం అమలు అయ్యేది. కానీ చంద్రబాబు అలా ఏమీ చేయట్లేదని చెప్పి ప్రజలు అనుకుంటున్నారు. మళ్ళీ జగన్నే తెచ్చుకుంటే మనకి పరిపాలన విషయంగా కానీ డెవలప్మెంట్ విషయంగా కానీ అని చెప్పి బాగుంటుందని చెప్పి ప్రజలు అనుకుంటున్నారు సార్. నిజమేనా అది?
మరి మా దాకా రాలేదండి, మేము సెంటర్లో తిరుగుతుంటాం, మా దాకా అట్లా రాలేదు. గత ప్రభుత్వం ఏంటంటే పబ్లిసిటీ కోసం బటన్లు నొక్కడం, పేపర్ నిండా పబ్లిసిటీలు వేసుకోవడం ఈ విధంగా జరిగింది. చంద్రబాబు ఆ ఖర్చులు ఏం లేకుండా ఆ పబ్లిసిటీకి చేయాల్సిన డబ్బుల్ని ఇంకో కార్యక్రమం మీద పెట్టి అభివృద్ధి చేస్తున్నారు నిదానంగా.
అంటే ఫైనల్గా అయితే ఈ ప్రభుత్వం పట్ల ప్రజలందరూ సంతోషంగా ఉన్నారు, మళ్ళీ చంద్రబాబునే కోరుకుంటున్నారు అనుకోవచ్చా మరి?
చంద్రబాబునే కోరుకోవచ్చు, కానీ ఈ వైసీపీ నాయకుల ఆగడాలు మితిమీరుతున్నాయి కాబట్టి చంద్రబాబు ఉక్కుపాదం మోపాలని కోరుకుంటున్నాను.
అంటే వాళ్ళు ఇంకా మాట్లాడుతున్నారు. నా నార్మల్గా ఏంటంటే మనం ఏదైనా మాట్లాడితే కేసుల విషయంలో కానీ లేదా ఏదైనా జరుగుతూ ఉంటుంది. మరి ఈ రోజున బహిరంగంగానే వాళ్ళు సవాల్ చేస్తూ ఉన్నారు, మేము వచ్చిన తర్వాత ఎవరిని వదిలిపెట్టము, వచ్చాక అందరు బట్టలు తీసి నుంచో పెడతాము, పీకల కోసం రప్ప రప్ప నరికేస్తాం నరికేస్తామని చెప్పి జగన్ టూ పాయింట్ చూపిస్తామని చెప్పి మాట్లాడుతున్నారు. మరి ఎందుకని సార్ మరి ఇటు సీఎంగా చంద్రబాబు నాయుడు గారు కానీ లేదా పోలీస్ శాఖ కానీ ఎందుకని ఉపేక్షిస్తుంది అసలు?
అంటే ఎక్కడో ప్రజల్లో అతను రౌడీజం పరంగా కానీ ఇంకో పరంగా కానీ అధికారంలో డబ్బు పరంగా కానీ అధికారంలోకి వస్తే మన భవిష్యత్తు ఏంటి అంటే ఆయన మాట్లాడే వ్యాఖ్యలు కూడా అట్టాగే ఉన్నాయి. ఏ మీరు ఎక్కడున్నా ఏ దేశం వెళ్ళినా సరే, ఏడు సముద్ర అవతలు దాటి ఉన్నా దాగి ఉన్నా సరే మిమ్మల్ని లాక్కొచ్చేసి ఈ మీ మీ వ్యవహారం తెలుస్తాను అన్నట్టు మాట్లాడుతున్నారు. కాబట్టి కొద్దిగా ఆలోచన శక్తితో ఉన్నారు ప్రజలు కూడా.
అంటే మళ్ళీ గెలిస్తే మనం ఏంటి పరిస్థితి అని చెప్పి అనుకుంటున్నారు అనుకోవచ్చా?
ఆ రకంగా ఊహించుకుంటున్నారు.
అంటే గెలుస్తారంటారు జగన్మోహన్ రెడ్డి?
నా మాకు తెలిసి కొంతవరకు ఇప్పుడు ఆడవాళ్ళకి గత ప్రభుత్వం మీద అవగాహన ఉన్నా సరే ఇప్పుడు అభివృద్ధి, స్త్రీ శక్తి మీద ఉచిత ప్రయాణం, వీటి మీద అవగాహనతో చంద్రబాబు బాగానే చేశాడు మనకే అని అనుకుంటున్నారు. మనకు రోజు ఇస్తున్నాడు బస్సుల్లో ప్రయాణం డబ్బులు. జగన్మోహన్ రెడ్డి ఎప్పుడో నెలకో రెండు నెలలకో మూడు నెలలకో వేస్తున్నాడు ఒకసారి. అవి ఏమో ఇంట్లో వాళ్ళు పప్పు బెల్లాలకు సరిపోతున్నాయి. ఈ మనం ఇప్పుడు ఉద్యోగస్తులు కానీ విద్యార్థులు కానీ మనం బడికి వెళ్ళి చదువుకోవడానికి కానీ ఉద్యోగాలు చేసుకోవడానికి కానీ స్త్రీ శక్తి పథకం బాగా ఆలోచించి పెట్టారని చెప్పి అవగాహనతో ఉన్నారు ఆడవాళ్ళు మొత్తం
ఓకే, ఫైనల్గా అయితే మళ్ళీ ఇదే ప్రభుత్వం గెలుస్తుంది అంటారు
అంటాం.